ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే చిన్న బిడ్డల దగ్గర నుంచి ముసలి ముతక మహిళల వరకు అత్యాచారాలు చేసి, రేపులు చేసి, వాళ్ళని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెడుతూ, మహిళల్ని నానా యాగి చేసి ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెడుతున్న ఆ కేసులకు సంబంధించిన వాటికంటే కూడా రాజకీయ విమర్శల నేపథ్యంలో అనని అన్నట్టు చూపించి ఇదిగో ఆ పార్టీ ఇది, ఆ పార్టీ ఇది అని చెప్పి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్లేదానికి మాత్రం ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ నాయకులు అందరూ సిద్ధమవుతూ ఉంటారు. ఈ సామాన్యుల మహిళలకు భద్రత విషయంలో మాత్రం ఎక్కడా కనపడదు. ఎక్కడ పోలీసు వారు పూర్తి స్థాయిలో ఏదో చేస్తున్నారు అన్నట్టుగా, ఏదో వెళ్ళిపోతున్నట్టుగా ఉంటారు కానీ ఎక్కడో కనపడదు. ముచ్చుమర్రి లాంటి ఘటన, చిన్న బిడ్డను అయ్యా నా కూతురు నాకు తెచ్చిండి ఆయన కన్నీళ్ళు పెట్టుకున్న ఘటనలు ఎంతవరకు పరిగెత్తారు అధికారులు. నిన్న కూడా ఆఖరికి పాపం ఆ గండికోట దగ్గర ఒక పాప పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని ఒకడు అత్యాచారం చేసి ఏదో చేశాడు. ఆ పాపకి న్యాయం చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏరి, లోకేష్ గారు ఏరి, వంగలపూడి అనిత గారు ఏరి. కానీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకోవడానికి మాత్రం హడావుడిగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పెట్టి ఒక రాజకీయంగా సత్యంగా అంటే ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం కేవలం రాజకీయాలు మాత్రం మేము మహిళల్ని ఆట వస్తువుల్లో చూసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో కేసులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఒక పద్ధతిగా మనం చూసాం సాక్షి విషయంలో కొమ్మినేని గారి అంశాన్ని, జనాలకు పూర్తి స్థాయిలో మహిళల్ని ఇదిగో ఎట్టన్నారు ఎట్టన్నారు రాజకీయంగా వాడుకోవడం కోసం వీళ్ళు పనికొస్తారు. ఏదైతే మొన్న నెల్లూరు ప్రసన్న కుమార్ రెడ్డి గారి అంశం కూడా ఇట్లాంటి ఇదే. వీళ్ళు సాక్షాత్ ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే ఒక పార్టీ ఇన్ఛార్జ్, అధికారంలో ఉన్న ఒక పార్టీ ఇన్ఛార్జ్, అధికారంలో ఉన్న ఒక పార్టీ ఎమ్మెల్యే ఒక మహిళనే పార్టీ ఇన్ఛార్జ్ అని కూడా పూర్తి స్థాయిలో చూడకుండా, అందులో మహిళ ముఖ్యంగా, తర్వాత పార్టీ ఇన్ఛార్జ్, అధికార పార్టీ ఇన్ఛార్జ్ మహిళ, ఆ ఇన్ఛార్జ్ వీడియోలు తీపిచ్చారు అంటే ఎవరి ప్రోద్బలంతో తీపిచ్చారు? సామాన్య మహిళలకే రక్షణ లేదు, ఇన్ఛార్జీలకి ఏం రక్షణ ఉంటుంది? బొజ్జల సుధీర్ రెడ్డి గారు వీడియోలు తీపిచ్చారు, ముప్పై లక్షల రూపాయలకి ఏదైతే అమ్మేశాడు ఆ డ్రైవర్ తీసిన అతను, ఆ బొజ్జల సుధీర్ రెడ్డి గారు దాన్ని పెట్టుకుని వినుత కోత గారిని బెదిరించాడు. ఇది భరించలేక పూర్తి స్థాయిలో వినుత కోత గారు పిలిచి మాట్లాడదామని చెప్పి అతను పిలిపించిన తర్వాత కొట్లాట్లు ఇవన్నీ జరిగి అతను చనిపోయాడు అనుకోకుండా అని చెప్పి ఈరోజు తమిళనాడులో స్టేట్మెంట్ ఇచ్చింది. ఈరోజు ఆశ్చర్యకరమైన విశేషం ఏంది, ఈ పవన్ కళ్యాణ్ గారు దీంతో ఇన్వాల్వ్ ఎలా అయ్యాడో చెప్తా వినండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిందట, ఏం వినుత కోత వెళ్ళి అయ్యా పలానా బొజ్జల సుధీర్ రెడ్డి నా వీడియోలు తీసి నా వ్యక్తిగతంగా బెడ్రూమ్లో కెమెరాలు పెట్టించి వీడియోలు తీపిచ్చి నా పర్సనల్ లైఫ్లో మొత్తం పూర్తి స్థాయిలో తీసుకొచ్చి బెదిరిస్తా ఉన్నాడయ్యా, నా పరిస్థితి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వినుత కోత గారు వాపోతే, సాక్షాత్తు అధికార కూటమి భాగస్వామి ఇన్ఛార్జ్ ఒక పార్టీకి ఎమ్మెల్యేలా చేశాడు. ఎమ్మెల్యేలు ప్రజలకి చెప్పాల్సింది మంచి కంటే కూడా దౌర్జన్య క్రీడగా ఇక్కడ మనం చూడొచ్చు. మహిళల పట్ల చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో మనం ఇక్కడ చూడొచ్చు. చెప్తే పవన్ కళ్యాణ్ గారంట ఆయన మీద ఎటువంటి చర్యలు నేను ఏమీ తీసుకోవద్దు, పోలీసులు కేసు పెట్టొద్దు, నేను సీఎం గారితో బొజ్జల సుధీర్తో నేను మాట్లాడతా అని చెప్పాడంట. మాట్లాడేది ఏంటి?
మాట్లాడేది ఏంటి? మహిళలకి ఇలాంటిది ఏదైనా వస్తే మాట్లాడతారా? అంటే మీరు మహిళలకి ఇచ్చే గౌరవం ఇదే. మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వంగలపూడి అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతూ ఉంటారు కదా, మరి ఆ ఊగిపోయేది ఇదే, మాట్లాడతారా? సరే, ఆమె పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చాక అయినా ఇంకా బెదిరింపులు ఎక్కువైనాయి అంట ఆ బొజ్జల సుధీర్ దగ్గర నుంచి. అయినా ఎక్కువ అయ్యేకి పూర్తి స్థాయిలో ఇంక ఇట్లా కాదు ఐదు అని చెప్పి ఆ డ్రైవర్ని పిలిచి నీ వల్ల నా రాజకీయం పోయింది, నీ వల్ల నా జీవితం పోయింది, కొట్లాట్లు పెనుగులాట్లు అని చేస్తే అతను చనిపోయాడు. తీసుకుపోయి చెన్నై కౌమునా వలన వేశారు, నదిలో వేశారు. దీని వెనక మళ్ళీ ఎవరెవరు ఎమ్మెల్యేలు అద్ద అద్ద అస్త్రం ఉందని చెప్పి కొంత మాట్లాడుతూ ఉన్నారు. ఆయనే తీసుకుపోయి పలానా చోట ఏమన్నాడు, ఏదో ఇట్లా జరిగిందని. అంతిమంగా తెలుగుదేశం పార్టీ జనసేన వారు ఏం ఏం చెప్పాలనుకున్నారు ఈ రాష్ట్రానికి, సమాజానికి? మేము మహిళలకి లేకపోతే మా కార్యకర్తలు మేము చంపుకున్నా, లేకపోతే మహిళలు వీడియోలు తీసి బెదిరించిన ఇన్ఛార్జీల స్థాయి వ్యక్తులైనా కానీ మేము సమాజం మాత్రం మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్. మా మహిళలు అంటే కేవలం రాజకీయ వస్తువే, అందుకే మేము మాట్లాడలేదని చెప్పదలుచుకున్నారా? మేము అందుకే ఇప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇష్యూ గురించి, జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారా? పాపం ఆ మహిళ వీడియోలు తీసి ఇట్లా చేస్తుంటే ఏంటయ్యా అది ఇది అని చెప్పి ఏందన్నా దాని అంతా ఒక డ్రైవర్ స్థాయి వ్యక్తి వీడియోలు తీసి బెదిరించేంత దూరం వెళ్ళాడంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ప్రాబ్లంతో ఎంత దౌర్జన్యంగా ఎమ్మెల్యే ప్రవర్తించుంటాడు, ఎంత దౌర్జన్యంగా సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే సత్యవేడు లాంటి ఒక ఎమ్మెల్యే ఆయన వీడియోలు పక్కా ఒక మహిళను బెదిరించి గబ్బు పనులు చేసి చేయొచ్చు. ఇట్లాంటివన్నీ ఎలా ఉందంటే మీ విధానాలు, మీ వ్యవహారాలు సమాజానికి మీరు కేవలం టార్గెటింగ్ రాజకీయంగా మహిళలను వాడుకుంటారంటే మహిళలకి న్యాయం చేసే విధంగా మేనిఫెస్టో అమలు చేయం, మహిళలకు అండగా ఉండే ఆలోచన చేయం. ఇట్లాంటి మన పార్టీ వాళ్ళు ఎవరైనా చేస్తే కళ్ళకు గంతలు కట్టుకొని చూస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు చెప్తే స్పందించలేదంటే ఏమనుకోవాలి? ఇంకా ఏమనుకోవాలి? ఈరోజు సాక్షి ఆర్టికల్ చూస్తే ఎవరికైనా కానీ పోలీసులకి ఆ మంత్రామ స్టేట్మెంట్ కన్నీళ్ళు పెట్టుకొని ఇచ్చింది. కన్నీళ్ళు పెట్టుకొని అయ్యో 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 అని. ఎవరికి చెప్పదలుచుకున్నారు? ఏం చెప్పదలుచుకున్నారు? ఈ సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? సామాన్యులకు రక్షణ లేదు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులకు రక్షణ లేదు. అదేమంటే మేము అద్భుతంగా పరిపాలిస్తున్నాం, మాది మంచి ప్రభుత్వం. ఎవరికి చెప్పి మంచి ప్రభుత్వం? ఎవరికి మంచి ప్రభుత్వం? మిమ్మల్ని మీరు మీరు సంపాదించుకోవడం మంచి ప్రభుత్వం, మాదే భూస్థాపితం చేసేస్తాం, పక్కన వాళ్ళు మేము జీవితాంతం ఉంటామని చెప్పడంలో మంచి ప్రభుత్వం. ప్రజలకి మంచి చేసామని చెప్పండి. అంత పూర్తి స్థాయిలో మీ వ్యవహార శైలి అంతా ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకు గెలిపించాం మహాప్రభు అని బాధపడతా ఉన్నారు. ఇటువంటి ధోరణి బహుశా ఏ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే ఏ రాజకీయ అధికార పార్టీ భాగస్వామ్యం ఉండే వాళ్ళు ఎవరు చేయరు. జనసేన పార్టీని సిపిఐ సిపిఎంతో పోల్చాలన్నా కూడా సిగ్గేస్తాను, వాళ్ళే నయం. ఇటువంటి నిజంగా ఇటువంటి చేయరు వాళ్ళు. జనసేన పార్టీ అసలు అబ్బో.